హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మనకి ఈ సీజన్లో దొండ మనకి మంచి కాపు వస్తుంది.
ఈ విధంగా దొండ బాగా కాయాలంటే రెగ్యులర్గా మనం ఒక మూడు పనులు చేస్తూ ఉండాలండి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే నిత్యం మనకి దొండ కాస్తుంది కాబట్టి ఈ మాడిపోయే ఆకులు, ముదిరిపోయే ఆకులు, చెత్త పట్టిన ఆకులు ఇటువంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం తీసేస్తుండాలండి. అలా తీయటం వల్ల మళ్ళీ కొత్త చిగుళ్ళు, తర్వాత కొత్త ఆకులు వచ్చి మళ్ళీ పిందెలు బాగా కాస్తాయి. ఇది ఫస్ట్ మనం రెగ్యులర్గా చేయాల్సిందండి ఇది. తర్వాత ముఖ్యంగా మేము మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి కొద్దిగా అనుభవంతో చెప్తున్నాం. ఈ విధంగా దొండపాతుకు మనం చేయటం వల్ల మంచి మనకి ఆకులు వస్తాయి, అలాగే పువ్వులు తొడిగి కాయలను ఇస్తాయి. అలాగే ప్రతి పది పదిహేను రోజులకి మనము ఒక రెండు అంగుళాలు లోపు మట్టి తీసేసి మంచి సేంద్రియ ఎరువుని లేదా ఫెర్టిలైజర్ని మనం ఇస్తుండాలండి. దీనివల్ల ఏంటంటే మొక్క ఫ్రెష్గా ఉంటుంది, అలాగే మంచి కాపునిస్తుందండి. తర్వాత మనం ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా చేయాల్సింది దొండ మొక్కకి ప్రతి పదిహేను రోజులకి మర్చిపోకుండా మనం బూడిదని చల్లుతూ ఉండాలండి. ఈ బూడిద చల్లటం వల్ల మనం దానివల్ల ఏంటంటే ఇది మొక్కల ఆకులకి అలాగే మొక్కల పైన చల్లుతూ ఉండాలి. ఇలా చల్లటం వల్ల మొక్క పైకి ఈ క్రిమి కీటకాలు, చెడుని తెచ్చే క్రిమి కీటకాలు రావడానికి ఆసక్తి చూపు అనమాట. అంటే ఆ ఆకు మీద ఈ ఈ బూడిద అనేది మంచులో వేయడం వల్ల అది ఆకుని పట్టి ఉండడం వల్ల అది తినేటప్పుడు దానికి అది రుచించదు, అందువల్ల అది వెళ్ళిపోతుంది మొక్క నుంచి. అది మనకు అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. అలాగే ఇది మొక్కకు కూడా మనకి మంచిదే, దీనివల్ల మనకు ఉపయోగం ఉంది. కాబట్టి ఈ విధంగా మనం రెగ్యులర్గా మనం ఇవి చేస్తే దొండ మనకి మంచి కాపునిస్తుందండి. ఇది మేము చేస్తున్నాం, మరి అందుకోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మనం మాట్లాడదాం. తప్పకుండా ఈ విధంగా బూడిద మనకేం ఖర్చు కాదు, ఆ విధంగా బూడిద మాత్రం మనం రెగ్యులర్గా వేస్తుండాలి, ఈ పనులు చేస్తూ ఉండాలండి.